ప్రభుత్వాన్ని రక్షిస్తామనే ఉద్దేశంతో ఒక నెల తర్వాత నన్ను ఉద్యోగ విధుల నుంచి
ప్రకాష్ని విధుల్లోకి తీసుకుంటాం. అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇబ్బందులు గురయ్యారో ఆ కానిస్టేబుల్ కూడా న్యాయం చేస్తాము.
సార్ జిరాక్స్ ఇస్తాను సార్. నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు పోలీసు వ్యవస్థకు ఎన్నో మేలులను చేసి ఎంతో ఆర్థికంగా మమ్మల్ని చూశారు. అప్పట్లో ప్రతి పోలీసుకు ప్రమోషన్ వచ్చేది. సీఎం చంద్రబాబు గారి ఆధీనంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల ఐదు వందల హెడ్ కానిస్టేబుల్ పోస్టులు ఇచ్చారు. దాదాపు పదహైదు వందల ఏఎస్ఐ పోస్టులు ఇచ్చారు. ప్రతి సంవత్సరము మాకు రావాల్సినటువంటి సరెండర్లు అయితేనేమి, టీఏలు అయితేనేమి, డిఏలు అయితేనేమి, మా అలవెన్స్లు అయితేనేమి అన్నీ చట్టపరంగా మాకు ఇచ్చి మమ్మల్ని గౌరవించారు.
ఏంటి పట్టుకున్నారు వాళ్ళు మరి చూడు వచ్చారు.
అదేవిధంగా అప్పటి ప్రభుత్వంలో ముప్పై మూడు పర్సెంట్ ఉన్నటువంటి పిఆర్సీని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నలభై మూడు పర్సెంట్గా మాకు పెంచారు.
పెట్ట పెట్ట బాగుండదు. సార్ ఉన్నాడు మళ్ళీ ఆడ.
కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సైకిల్ అలవెన్స్లు అయితేనేమి, యూనిఫామ్ అలవెన్స్లు అయితేనేమి, డిఏ డిఎల్ అయితేనేమి, టిఎల్ అయితేనేమి నలభై మూడు పర్సెంట్ ఇచ్చిన పిఆర్సీని రివర్స్ చేసి మా హౌస్ రెంట్లను తగ్గించి మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి తీవ్ర నిరాశ గురి చేసి మా రాష్ట్ర పోలీసుల యొక్క కడుపు కొట్టిన దానివల్ల నాకు బాధ కలిగి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అనంతపురం జిల్లా చెన్న కొత్తపల్లి పర్యటనకు మాజీ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నేను గౌరవంగానే ఈ save C M sir, save A P police, పోలీసులను రక్షించండి, మాకు రావాల్సినటువంటి టీఏలు డిఏలు సరెండర్లను పిఆర్సీలను ఇవ్వండి అని బ్రతిమాలడం జరిగింది. దానికి మాజీ ప్రభుత్వం కక్ష కట్టి నన్ను ఉద్యోగ విధుల నుంచి డిస్మిస్ చేసి నన్ను చిత్రహింసలు గురి చేసి నన్ను జైలు పాలు చేసి నా మీద దాదాపు ఐదు కేసుల వరకు బనాయించి నన్ను చంపాలనే ఉద్దేశంతో కూడా ప్రయత్నించారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు, గౌరవ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, గౌరవ రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను నా కుటుంబాన్ని పరామర్శించి నాకు భరోసా ఇచ్చి మా ప్రభుత్వం వస్తే నేను ఆర్థికంగా ఆదుకుంటాం, నీ ఉద్యోగం నీకు ఇస్తామని చెప్పిన దానివల్ల మాట మీద నిలబడినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని విశ్వసిస్తూ, అదేవిధంగా ఈ నెలలో పదకొండవ తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కలవడం జరిగింది.
కడదాం చేసినాను మధ్యలో పెట్టుకుంటే పలకాయ మార్చుతాను నేను, మాటలు పోతాయి, మాటలు బాగుంటాయి లేకపోతే నువ్వు మాట్లాడిన
ఆ రోజు నా బాధలన్నీ తెలుసుకొని నన్ను ఉద్యోగ విధుల నుంచి విధుల్లోకి నన్ను తీసుకున్నారు. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఎనిమిది మంది కానిస్టేబుళ్లను ఇబ్బంది పెట్టి డిస్మిస్ చేశారు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలా? కనిపిస్తాను.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంగలపూడి అనిత మేడం అయితేనేమి, రాష్ట్ర డీజీపీ గారు అయితేనేమి, సీఎం గారి ఆదేశాల మేరకు మా పోలీసులను గౌరవించి రెండు వందల డెబ్బై ఎనిమిది మంది డిస్మిస్ అయిన కానిస్టేబుల్ను విడతల వారీగా ఇరవై రోజులకు ఒకసారి పది మందిని పది మందిని విడుదల చేస్తున్నారు. గతంలో కూడా పదమూడవ తేదీ ఈ జిల్లాకు వచ్చినటువంటి ప్రధానమంత్రి వచ్చినప్పుడు దాదాపుగా ఆరు మందిని మా జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగ విధుల్లోకి తీసుకున్నారు. మరి ఈ రోజు నాతో పాటు ముగ్గురిని విధుల్లోకి తీసుకుంటారు. ఇదే విధంగా మిగతా బలి అయినటువంటి కానిస్టేబుల్ అందరినీ తీసుకుంటామని హామీ ఇచ్చారు. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, వంగలపూడి అనిత మేడం హోమ్ మినిస్టర్ గారికి, మందకృష్ణ గారికి నా తరపున, నా కుటుంబం తరపున, రాష్ట్ర పోలీస్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారి ప్రభుత్వంలో మాకు ఎలాంటి భయం లేకుండా ధైర్యంగా విశ్వాసంతో మేము విధులు నిర్వహిస్తామని తెలుపుకుంటూ ఈ సందర్భంగా మీకు మీడియా సమక్షం ద్వారా తెలుపుకుంటున్నాం.